Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు మంచిగా మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో యాక్చువల్లీ నిన్నటి శేఖర్ కామెంట్లు చాపం చాలా అంటే చాలా బాధగా వచ్చినాయి.
నాకా?
నీకేం ఏమంటే శిరీషని బాగా ఏడిపిస్తావటను,
దేని గురించి? శిరీష మరి కాదు, మరి ఇంకో నేర్పిస్తారా అన్న?
ప్రతిదానికి ఎగతాళి చేస్తావట. ఆహా, అట్లా కాదు అని వద్దని ఆట పట్టించాలి, భార్యని దగ్గర తీర్చాలి అన్నట్టు ఉంటుంది.
ఓహో సరే, అయితే రివర్స్ చేద్దాం ఇప్పుడు నుంచి.
నువ్వేమో రివర్స్ రైట్.
రాదేమో
యాక్చువల్లీ పాపం శిరీష కూడా బాధపడతా ఉంటుందట. శిరీష
శిరీష బాధపడ్డావా? ఇగో శిరీష బాధపడ్డది అనుకో, I'm sorry, ఓకేనా?
Thank you.
చెప్పు, బాధపడ్డావా?
నేనేం బాధపడలే, నేను ఒక
బాధపడదు, కానీ ఈమె బాధపడకన్నా మీరే ఎక్కువ బాధపడతా ఉంటారు.
ఏ అట్లేం లేదు, చూసిన వాళ్ళకి అట్నే అనిపిస్తుంది, నిజమే, కరెక్టే కావచ్చు. ఇక మన స్వప్న మీద పప్పు చేస్తుంది, పప్పు సప్పు, పప్పు సప్పు. ఇది వచ్చేసి ములక్కాయల పప్పు, ములక్కాయల పప్పు మస్తు చేస్తుంది స్వప్న అయితే, టేస్ట్ కూడా సూపర్ వస్తుంది. సరే ఇప్పుడు మేము మేకల కాడికి పోతున్నాం, రావను?
పో, నేను రాను రాను
సినిమా పోతున్నాం వస్తావా? సిటీ పోతున్నాం వస్తావా?
రాను.
తుర్కపల్లి పోతున్నాం వస్తావా?
తుర్కపల్లి నువ్వు రమ్మన్నా రావద్దన్నా ఎట్లయినా పోవాల్సిందే, పోతా.
సరే మేకల కాడికి పోతాం దా.
నేను రాను బావా,
జస్ట్ కొత్త కొత్త మేకలు వచ్చినాయి స్వప్న, చూసి వస్తురా.
నాకు ఇంట్రెస్ట్ లేదు, నా మూడ్ మంచిగా లేదు.
What happen Swapna, what happen?
నువ్వు మంచిగా ఉంటే నేను మంచిగా ఉండు.
నేను బాగానే ఉన్నా కదా స్వప్న, సీ here.
మంచిగానే ఉన్నావు, కర్ర ముఖం వేసుకొని ఈ అన్నావు పో.
మరి ఇంకే, మరి ఇంకే, మరి ఇంకే. దా కాకరకాయ కర్రీ ఎట్లా ఫ్రై చేయాలో తెలుసుగా.
పని ఉంది, ఆయన గోల్డ్ షాప్ అయినా మళ్ళీ బంద్ చేస్తాడు.
సో గోల్డ్ షాప్కి వెళ్తురట. సో మనమైతే షెడ్ కాడికి వెళ్ళిపోయాం.
ఆమె రాదా?
జ్యోతి పోమా? రాదట ఆమె, ఆమె కూర వండుతుంది, ఆమె రాదట. మనమే పోమా? దారా శిరీష, మనం పోందా. కొత్త మేకలు వచ్చినాయి చూసేద్దాం దా. మా నాన్ననేమో మంచిగా రెడీ తెచ్చిందే నువ్వేనే,
తెచ్చిందే నేను. ఆమె రమ్మంటే ఆమె రాదట.
నాయన ఏదైనా కొత్త పని చేసినప్పుడు నాయనకి ఎట్లుంటుంది తెలిసి ఉత్సాహం.
నిద్ర కూడా ఓడు.
అసలు పొద్దున చావుతున్నా, పోదాం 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 అంటాడు.
ఫోన్ ఎడబెట్టుకుంటు, ఫోన్ ఎడబెట్టిండు.
దా దా ఫోన్ ఎడ పెట్టినవే?
ఇంకా ఇంకా
వా మస్తు పెట్టినావు. దా జబర్దస్త్, దా నడు పోంపా.
అది అలవాటే కదా. పిల్లలు పిల్లలు ఆమె బయటికి వేరా?
జ్యోతి నా చప్పలు కిదరగా
నాని చెప్తే తింటూనే లేవు.
నాడు
కూర వండుతుందటనే ఆమె. ఏ క్రియాంష్ తాత రా, తాత
ఏమన్నాడు?
తాత తాత.
రాకుండా
దగ్గు ఇంజక్షన్ ఇప్పించుకున్నా. ఇంజక్షన్ ఇప్పించుకొని ఆ రోజు యాంటీబయాటిక్ వేసుకున్న రోజేమో దగ్గు మంచిగా సెట్ అయింది.
అరే ఆమె చెట్టు చూడరా మొత్తం పోతుంది.
తెల్లారి మొత్తం అరే చూడు చెప్తా, నా ముచ్చట ఇననే ఇనరు ఎప్పుడు, ఎందుకో నాకు అర్థం కాదు.
నాకు తెలియదు అన్న.
జామాకు తిన్నా, అదే
నన్ను ఏమనకు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి అంతే, అంతేనా జ్యోతి?
కొన్ని చిట్కాలు పాటించిన, నా పసుపు ముద్దలు కూడా వేసుకున్నా,
అవును, ఇప్పుడు దంతాకు ఉంటుంది, దంతాకు తింటే నోరు పొగ్గడం వెళ్ళిపోయింది, జామాకు తింటే మొత్తం పోతాయి.
అది తగ్గింది కదా నాకు, తగ్గింది నాకు అది.
అనవసరంగా హాస్పిటల్ ఎందుకు పోవాలంటే నేను.
ఏ అన్నీ తగ్గిపోయినాయి ఇప్పుడు అయితే, అట్లేం లేవు. కానీ ఇప్పుడు జస్ట్ దగ్గు ఒకటే ఉంది.
మరి ఇంకే రైట్ ఓకే. నాని అటు చూసిన ఎంత స్పీడ్ వెళ్ళిపోతుందో.
దగ్గు నేను తగ్గింది, మళ్ళీ రోజు స్టార్ట్ అయింది నాకు.
ఏమైంది క్రియాన్, ఎత్తుకోమంటావా?
ఏ నడుస్తున్నాడు మంచిగా.
నడుస్తుంది స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఎంత స్పీడ్ పోతుంది చూడు. తాతని ఎత్తుకోమంటుడ్రా.
అగో కుక్కలు కుక్కలు
ఏ దారా దారా, ఎత్తుకోద్దు ఎత్తుకోద్దు.
ఏ కుక్కలు ఉన్నాయి రారా, రే కుక్కలు ఉన్నాయి రారా.
అవును, తాళం తీసుకొస్తే
అవును, తాళం తెస్తున్నావా? అదా.
అరే మునిగాడు ఆగో కట్టేలా నానా?
కట్టేసిన, నేనే కట్టేసిన.
మరి ఎట్లా ఉసిపోయింది అది?
ఏమో.
ఈ పిల్లలు జాగ్రత్త.
అది బయటకు ఉరుకుదామని చూస్తుంది, ఉరుకుదామని చూస్తుంది.
బయటకు ఉరికితే మళ్ళీ దొరకదు నాయన. బయటకు వస్తే దొరకదు అన్న. లోపలికి పంపు, లోపలికి పంపి నడు. ఎత్తుకో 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 అన్న.
ఎందుకు వెనక?
రైట్. భయపడతా మునిగాడు అంటే. మునిగాడు అంటే మస్తు భయపడతా నాన్నగాడు. ఏమైందిరా నాన్నా? నాన్నా, నాన్న వెయిట్ చేస్తా ఉన్నాయి.
కాదన్నా, గిన్నె పోయిరన్న జర.
ఏం జ్యోతి, నీళ్ళు రాత్రి వచ్చిన జ్యోతి.
కాదు.
ఏమైందిరా?
ఇగో శేఖర్,
పుట్టిన మేకలు కారా, మేకలన్నీ పోయినాయి, కొత్త వచ్చినాయి ఇప్పుడు.
పొద్దున వచ్చినాయి మూడు.
పొద్దున్న వేసినాయి గివా.
ఆ పిల్ల ఒకటి, ఆ రెండు.
ఆ పిల్ల కూడా దానేనా? ఇవి మళ్ళీ తెచ్చారు పొద్దుగాల.
ఈ పిల్ల దీనిది, అది రెండు.
కర్ర మేకలు మొత్తం పోయి ఇప్పుడు తెల్ల తెల్ల మేకలు. అది పోతుగానా?
పోదు, చిన్నది పోతు.
అరే దేని పిల్ల అది?
మరి ఏం చేయమంటావురా? ఇగో దీని పిల్లనే.
ఇది దాని పిల్ల, ఫస్ట్ పిల్ల దాని పిల్లనా? కానీ బోడ ఉన్నాయి మేకలు, కొమ్ములు.
ఆగో పాలు తాగుతుంది. బోడ ఎందుకున్నారు? దీనికి మాకలు ఉన్నాయి, దీని కొమ్ములు ఉన్నాయి, దానికి ఒకదానికే లేవు కొమ్ములు.
వీటికైతే కొమ్ములు ఉన్నాయి మంచిగా అన్నిట్లకు. ఇది దీనికి ఉన్నాయి, దీనికి ఉన్నాయి, అన్నిట్లకు ఉన్నాయి ఇక్కడ.
దానికి ఒకదానికే లేవు.
ఇవి జర పాత మళ్ళీ కొత్తగా అయినాయి అవి. అవి అలా కలిసిపోవాలి దీంట్లో మందల. కానీ పిల్ల మంచిగా ఉందన్న.
ఇక మేస్తే తెలుస్తుంది.
పిల్ల ఎన్ని నెలలు అవుతుంది?
పిల్ల జబర్దస్త్ ఉంది, ఎక్కువైతుంది.
2 నెలలు అయితే కావచ్చు అది. 2 నెలలు 3 నెలలు కావచ్చు. పోతు మంచిగా అవుతుంది అది.
ఎట్లా చూడాలి, పోతు మస్తు అవుతుంది అది.
ఇవి 3 పోతులు అవుతాయి మనకు పెరిగితే. ఇక మునిగాని చూడు ఎంత ఎంత చేసినా ఇక పొక్కదవి మొత్తం ఎంత గబ్బు గబ్బు చేస్తుంది అంతా. యారే
మచ్చలు మచ్చలు అన్ని
అన్ని తెల్ల తెల్ల ఉన్నాయి కదా మచ్చలు.
తెల్ల తెల్లగా నల్ల నల్లగా.
అంటే మరకాల అంటే ఏమంటారు, మేకలు అట్లా ఉండాలి దిష్టి అలా కూడా. ఏమైనా గిట్లనే అనుకుంటారు ఎవరైనా కానీ. ఏమైనా కర్రగా ఉంటాయి కదా. మనది ఒకటే పయమాకు ఉంది ఇప్పుడు, నెమలి ఉంది, నెమలిలే మళ్ళీ ఇవన్నీ తెల్ల తెల్ల మేకలే.
తెలుసు నాకు.
ఆల్మోస్ట్ అన్ని తెల్ల తెల్లే అయినాయి అని ఇప్పుడు అన్నా.
అవును,
అన్నిట్లకి తెల్ల మరకలు. ఇగో మన ఫస్ట్ పోతాయి, దీనికి తెల్ల మచ్చలు ఉన్నాయి, చెవుల కాడ మచ్చలు ఉన్నాయి, మేకలు మచ్చలు ఉన్నాయి, అన్ని మచ్చలు మచ్చలు అయినాయి ఇప్పుడు.
వీడు లోపల పోతాడు
ఓలు లోపల పోతారా? వదిలిపెట్టాను ఒకసారి చూద్దాం, చిన్నపిల్ల వస్తే చూద్దాం. ఇష్టపెట్టిగా నువ్వు అన్నాను కానీ అవే భయపడతాయి వీని చూస్తే. ఏడ పోతారు ఇక? పోనీ ఏం పోతారు చూద్దాం. పోరా పో, ఏం కాదు పో, పోరా. పోరా, ఏమనదు పో, ఏమనదు.
గీతలు పాలు తాగిద్దాం.
తాగిపిద్దాం దాన్ని. ఏ అన్న దగ్గర రావాలి. రైట్ కథం. దాన్ని అట్లా పట్టుకుంటే మంచిగా తాగుతుంది అనమాట. ఓలకనా ఓలకనా ఓలకనా, అది నార్మల్గా దానేది దానికి. దా. అరే ఇది మొత్తం తీయాలి, ఇవి పెద్ద మేకలు ఇవి.
పోతు మస్తు ఉంది, మస్తు అనిపిస్తుంది దాన్ని చూస్తాను.
అయ్యేదాన్ని.
ఏది పోతానా?
ఎంత మంచిగా ఉంది చూడు నిమ్మలంగా.
కొత్త పోతా అది.
బాగుంది.
ఇగో గిదాని అయితే మస్తు కొడుస్తున్నాయి అని అన్ని కలిసి కొడుస్తున్నాయి.
ఎంత బాగుంది కదా పోతు, చిన్నది కదా, చూడు ఎంత బాగుందో, మంచిగా ఉంది.
వదిలేసే వదిలేసే వదిలేసే, పెద్దగా అయింది అది కూడా, పెద్దగా అవుతుంది.
ఏయ్ కథం పరార్. అరే మామూలు ఇప్పాలిగా నాన్న. అన్న పోనా పోనా తొందర. ఇది మనం లాస్ట్ తీసుకొచ్చినాము, కానీ ఉంటుందో పోతుందో అనుకున్నాం. ఇక దానికి పాలు అలవాటు చేసినా ఇప్పుడు సెట్ అవుతుంది. సెట్ అయినట్టే అటో ఇటు పాలు అంటే తల్లి పాలు తాగుతున్నా మంచిగా అవుతాయి కదా. సో పెద్ద మక్క అయితే అలవాటు చేసినాము. ఇవైతే పాలు అయితే మంచిగా తాగుతుంది, అంటే పట్టుకుంటూనే తాగుతుంది. చూద్దాం, ఓ వారం అయితే తెలుస్తుంది ఉంటుందా పోతుందా అని. అయ్యా నాన్నకే మనకు మస్తు ఖుషి అవుతాడు ఆడు.
పట్టుకో
పట్టుకుంటాడా? అరే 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 పోరా దగ్గర పోరా, పోనా ఏం కాదు. అమ్మో అమ్మో అంటున్నాడు. పో పో పో,
పట్టుకో పట్టుకో క్రియాంశ్ పట్టుకో
ఆగు బేట.
పట్టుకో పట్టుకో పట్టుకోరా.
అక్కకి ఏమంటుండు? ఓ ఇష్టపెట్టగల అన్నావు. రైట్, పట్టుకోరా, రెండు కాళ్ళు పట్టుకోరా.
ఇది చూడరా
వదులు, నువ్వు పట్టుకోరా, ఇష్టపెడితే మనం
పట్టుకో. యాడ్ క్రియాంశ్
భయపడుతుంది. నువ్వు కూడా నువ్వు కూడా ఏ వద్దారా, భయపడతారు. బుగులు జ్వరం వస్తా మళ్ళా, బుగులు జ్వరం వస్తానా? వదిలేసా వదిలే.
యాడ్ పట్టుకో క్రియాంశ్ పట్టుకో పట్టుకో యాడ్ పట్టుకోరా
పట్టుకోరా, పట్టుకో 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 పట్టుకోనా?
పట్టుకో పట్టుకో.
రే
ఏమైందిరా?
అమ్మో వాడు భయపడుతున్నాడు. వేసి లోపలేసి లోపలేసి.
మంచిగా మగపిల్ల పోతు పిల్ల
ఇది ఒక్కతే పోతు లాస్ట్ మనం మిగిలిన పోతు.
ఆపి
అరే కదా బొడ్డు కట్టుకాలే అన్న?
కట్టుకాలే. ఎన్నిరా ఇది 10 రోజులు కూడా కాలే,
అదే 10 రోజులు కాలేదా?
డోర్ పెట్టేయండి, ఆడుకుంటాయి కోసం.
7 రోజులు అవుతుంది.
డోర్ పెట్టేయండి, ఆడుకుంటాయి.
1 వీక్ దాటిందన్న.
దాటిందా?
లోపలేసేయ. రైట్. అప్పుడు 5 పిల్లలు ఉంటుండే, ఇప్పుడు ఒక పిల్లకి వచ్చింది లాస్ట్ దొడ్లే.
ఇక పెద్ద తెచ్చుకున్నాం కదా, ఇక అమ్మేటి లేవు. ఇక ఇప్పటికీ అమ్మేటి లేవు, మొత్తం పెద్ద మేకలైనవి.
అమ్మేట్లేవు ఇవన్నీ, ఇవన్నీ సాదేటే ఇక. ఇప్పుడు ఎంత తాగితే అంత బర్కత్ ఇక మనకు.
దగ్గర దగ్గర చూడండి.
రాజాతి పో మా జాతి, మా జాతి పోమా.
అబ్బా మంచిగా ఊతుంది. ఊగనీకి వచ్చిన కోతికి
కింద పడతావా నా అనవసరంగా?
ఎందుకు?
నేనే 50 కిలోలు ఉన్నా.
ఏం కాదు ఇద్దరు.
అయ్యా మంట పోతుంది.
ఏ మీద జ్యోతి అది గట్టిగా ఉంది మండ అది.
అన్న అన్న నాకు భయం అవుతుంది అన్న, కింద పడ్డామనుకో.
ఊరు అన్న స్పీడ్ పన ఈ నాకు ఉరికి కావాలి.
నేను వద్దు, నేను దిగుతా, నేను దిగుతా, నేను దిగుతా.
పడితే దీని అవతల పడాలి.
అన్న వద్దు, కింద పడతావు. నేను మళ్ళీ స్కూల్ పోవాలి.
గట్టి ఉండదు.
స్కూల్ వాళ్ళు.
అటు చూడు ఎట్లా నవ్వుతున్నావు, ఎట్లా నవ్వుతున్నావు.
ఏమైంది నా క్రియాంశ్?
తుప్పున పడ్డామనుకో.
ఏం కాదు.
ఇగో ఇది చూడు,
ఏమైంది? దెబ్బ తాకిందారా?
చాలు దిగను.
నువ్వు దిగు, నేను కాదు.
పరి పరి పోం పరి.
వేరే చెట్ల నీళ్ళు పోద్దాం రా.
ఏ నీకు అయిపోయింది డ్రమ్ములా, సాయంత్రం పెట్టాలి.
లేవు అన్న, నీళ్ళే లేవు.
నిన్ననే అన్నాం అనుకుందాం, ఇవాళ మళ్ళీ
నల్ల చున్నం పడదాం.
ఇది చూడు.
ఇంట్లోకి వచ్చేసరికి అయితే ఈడ
అమ్మో
అబ్బా టేస్ట్ నీకు జ్యోతి నేను పిలిచింది.
మరి మెడలు
ఓ కాదు అట్లా ఎప్పుడు పట్టుకోదు.
సూపర్ ఉంది టేస్ట్.
ఏం టేస్ట్?
పప్పు.
ఏం పప్పు?
వంకాయ
ఏం జ్యోతి? వంకాయ పప్ప, వంకాయ ములక్కాయ.
వంకాయ మునక్కాయ. ఉప్పు కలిసిందా ఏమన్నా? చాలా చాలు.
వేడి మీద తెలియదు జ్యోతి. ఉప్పు నార్మల్ ఉంది ఇప్పుడు. ఉప్పు నార్మల్ అంటే కలవనట్టు.
ఇంకొంచెం పోయి.
అబ్బా, ఇంత పెద్ద పువ్వు వేడి దొరికింది నీకు?
ఇంటి ముంగట నా నేతిలో కూడా ఉందన్న.
ఆహా. ఏ నీ చిన్నాను జ్యోతి ఇంకా అంటే సైజుని బట్టి వేసుకోలేదు.
చెంచాలో పోసిస్తా, తాగేస్తా. వావ్, తెలివి.
మరి ఎక్కువ పోయి అట్లయితే చిక్క చేయకొద్దు, నార్మల్ ఉండాలి.
మంచిగా ఉంది, బంద్ చేయి ఇక.
మసలద్దా జ్యోతి?
మసలిందా? ముక్కలు ఉడకాలిగా. మసలిందిగా.
ముక్కలు తాలింపుల్లో ఉడుకుతాయి కదా.
ఇందులో కూడా కొంచెం ఉడికితే మంచిగా.
ఎట్లా సూపరా?
బాగుంది. సూపర్.
మరి నాకు కూడా స్పూన్. సో ఎప్పుడు పప్పు చేసినా కానీ పప్పులోకి ఏదైనా ఒక చిన్న కర్రీ ఉండాలి కదా. కాకరకాయ కర్రీ అయితే చేస్తూ ఉన్నారు, కాకరకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నారు. దాంట్లో కొన్ని పల్లీలు వేయించి అన్నీ వేసి పెట్టి రావద్దు, అవి ఎప్పటికైనా పనిచేస్తాయి మనకు. వేయించి పెట్టుకోవాలనుకుంటా. వేయించి పెట్టుకుంటే ఎప్పటికైనా డైరెక్ట్ వేసేస్తే సరిపోతుంది.
చీమలు ఉన్నాయి కదా మనకి,
అప్పుడు చీమలు పడతాయా?
చీమల భయానికి
ఓయమ్మ, అట్లా కూడా ఉంటుందా? పప్పు అయితే మస్తు మస్తు ఉంటుంది. అగో అవి బయటకు వెళ్తున్నాయి. డ్రమ్ స్టిక్స్, డ్రమ్ స్టిక్స్ అంటారు శిరీష వీటను. ఎట్లా చూస్తావు?
సరే సరే బావా.
నువ్వు కూడా కూర్చోరా ఆడ కింద. మస్తు సెట్ అయ్యారు ఇద్దరు, ఇద్దరు ముగ్గురు. నువ్వు కూడా నేరా, నీకు జుట్టు లేదు కారా, నువ్వు క్యాన్సల్. నాని నువ్వు ఈడ కూర్చో.
ఆమె ఫ్లవర్ మంచిగా పెట్టు.
అరే ఈడ కూర్చోరా మంచిగా.
నీకు ఒకటి తెంపుకొస్తా.
ఒకటి రెండు ముగ్గురు ఉన్నారు ఈడ. ఇద్దా నీకు కూడా జడేస్తారు దా,
అది చింపినావు అనుకో నాని, వద్దు, ఇటు వేసుకురా.
వేసుకో ఇక నువ్వు కూడా.
ఏంటిది?
ఇప్పుడు గుర్తు
వస్తలే సీసా.
ఏమైందిరా? ఒరే
వస్తలేము.
శేఖర్ అంటున్నావా? శేఖర్ అనుకుంటూ వస్తున్నాడు.
నాకు బొమ్మ చిక్కులు తీయాలి బేకోట్ వస్తలేదు.
ఏమైంది వదినే? ఏమైంది శిరీష?
బేబీ
బేకోట్ వస్తలేదా? ఎందుకు?
ఏమో
ఇగో ఇక్కడ గొంతులో ఇట్లా పట్టుకొని ఓ అను అను ఒకసారి.
ఎట్లా అన్న వస్తలే.
లేకపోతే ఈయన తాగు.
లేదు, నేను మా మధ్యరాత్రి తాగిన.
ఈయనది ఆయన ఆల్రెడీ ఈయనది అయినా రాలేదా?
అయిపోయినాయి ఈయన ప్యాకెట్లు అయితే ఇప్పుడు మళ్ళీ
అదే బేకోట్ రాకపోతే ఏమవుతుంది? బేకోట్ వస్తే ఏమవుతుంది మరి?
తిన్నదంతా గిన్నె
బేకోట్ రాకపోతే బేకోట్ రాకపోతే అరగదు కదా.
రాకపోతానే మరి.
గీనే ఉంది, నేను తిన్నదంతా వడలు అన్ని గీనే ఉంది.
ఇగో అట్లా రావాలా మరి?
ఆ.
అను
అట్లా గుద్దితే వస్తుంది, నాకు అట్లనే అవుతుంది ఒక్కోసారి.
మరి ఇట్లా గుద్దుతూ వస్తాయి సిర్సా.
మరి గట్టి గుద్దు. నేను గుర్తుదా శిరీష?
ఆ, ఆ.
దొరికిందే ఛాన్స్ ఇట్రా,
ఏమొద్దు.
మొన్న జ్యోతికి కూడా గిట్లనే అయితే ఇట్లా గుద్దిన, ఓ మస్తు బేకొట్లు తీసింది.
గట్టి గుద్దు. అవునా జ్యోతి? మరి తీ నువ్వు కూడా తీ.
ఒక్కటి కూడా వస్తలేదు. బేస్ వస్తుంది అట్లా కొడితే.
అదే గట్టి గుత్తలేవు అయితే నువ్వు కొంచెం గట్టి గుద్దు.
ఆ.
నాన్న రే పిన్ని గుద్దారా, పిన్ని గుద్దు. ఏయ్
ఏయ్
అమ్మా కొట్టి పోతుంది ఆమె.
గుద్ది పోతుందట. ఆడ అది ఎట్లా పిలుస్తుంది చూడు దాదా.
స్పర్శ లేనట్టుంది నాకు.
స్పర్శ లేనట్టుందట. గుట్టి గట్టి కుదరదు. వస్తుంది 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 వస్తుంది, గొంతులకైనా వస్తుంది అను. వచ్చింది
కోడ అరిచినట్టుంది.
వస్తలే,
అంతేనా బేకోట్ అంటే? అది వాయిస్ అట్లా అనడము.
కడుపులోకైనా రావాలి అన్నట్టు. రావు జ్యోతి తీసింది జరా.
ఓ అమ్మో,
మాకు వస్తుంది కానీ నీకు వస్తలేదు, నీకు కొడితే మాకు వస్తుంది.
వాకింగ్ చేసి లేకపోతే ఉరుకు సిరిసా మెట్లు ఒక పసాలకి దిగు.
అప్పుడు దమ్ము వస్తుంది, బేకోట రాదు.
మరి వదిలేకి వస్తలేదంట జ్యోతి.
నువ్వు గట్టి కొడతలేవు.
జ్యోతి మొన్న నీకు కూడా గిట్లనే కొట్టినా లేదా?
వస్తలే,
మెల్లగానే కొట్టినా, గట్టి కాదు.
గొంతులో అయిపోతుంది బేకోట్.
ఆ వాటర్ ఎక్కువ తాగాల్సి వస్తుంది నిజమే.
తాగినా
వాటర్ తాగినప్పుడు మరి కొన్ని
టైము 12:30 అవుతుంది. ఎప్పుడు మనం ఈ టైం తినలే.
మరి ఈరోజు బయటికి పోయేదని చెప్పేసి ఏమైందిరా అరే ఫోన్ పెట్టి మరీ కూర్చోబెట్టిరా ఆయనకి.
12:46. నాకు ఇది కావాలి, అవన్నీ ఏమొద్దు.
డ్రమ్ స్టిక్స్. కాకరకాయ ఫ్రై కూడా ఉందా నువ్వు? కాకరకాయ ఫ్రై
పెట్టు, వస్తుంది. స్వప్న పప్పు
ఏ ఆ పప్పు వేరే పప్పు, నిన్న పెట్టిన పప్పు వేరే ఉంటుంది, ఈరోజు పెట్టిన పప్పు వేరే ఉంటుంది. ఇప్పుడు
నోటిలో ఊరిలు ఊరొచ్చేస్తుంది.
సిగ్గవుతుందా అన్న? దిష్టి తగులుతుందా?
దిష్టి పడుతుందని
ఏమైంది శిరీష?
కాలుతుంది అన్నం అయినా కానీ
కాలుతుందా వేడి ఇప్పుడు ఇప్పుడే? మరి బయట ఫ్యాన్ వేసుకోకపోయి బయటనే కూర్చోరు.
ఇక వీళ్ళ పిల్లలకి తినిపించుకుంటూ తింటాం కదా, అప్పట్లో చల్లగా అవుతుంది అని చెప్పి మేము అనుకున్నాం.
అది
ఏమైంది రే క్రియాన్స్?
నాకు తినిపిస్తుంది అనుకుంటే మా అన్న అన్నకు తినిపిస్తుంది ఏమే అనుకుంటున్నాను. పెట్టు పెట్టు అనుకోద్దంటే నాకు పెట్టు స్వప్న.
వాడు షాక్ అవుతాడు అని ఫేస్ చూడదు. వద్దట పా.
ఇగో ఇగో క్రియాంశ్, ఇగో ఇగో ఇటు
రావు.
ఇక నాన్న తింటున్నా,
ఇగో క్రియాంశ్ ఇగో.
ఏ తింటుంది నాకేంది.
అయ్యా నువ్వు ఆమె తినిపిస్తున్నావా?
వస్తున్నాయి కదరా,
మంచిగా ఉంది పో. ఇద్దరు ఫోన్లో మూతి పెట్టిరు. ఏం జ్యోతి నువ్వు
నేనే తింటున్నా,
వస్తున్నాయి రా, లేట్ అవుతుంది మళ్ళా.
ఏడిపోదాం చెప్పురి.
ఇగో ఫస్ట్ ములుక్కి పోవాలి.
ఏ తుర్కపల్లి పోతురాట వాళ్ళు.
ములుక్కి పోయే ముందనుకో మీకు అవి ఇచ్చేసి ఒంటి మామిడి పీకో మిషన్ ఇచ్చి తుర్కపల్లి పోయి వీళ్ళిద్దరు కాళ్ళకడలు జాగొట్టియాలి.
కాలకడ సాగొట్టి నీకు ఎంత టైం పడుతుంది తెలుసా?
గంట అందుకే తింటున్నాం ఇప్పుడు.
అందుకే తింటున్నాం మేము.
ఇప్పుడు తింటారు కరెక్టే.
ఏ నువ్వు కూడా తినరా.
సాయంత్రం ఎప్పుడు వస్తాం తెలుసా మనం?
గంట అయితే శేఖర్ ఏ
5:30 6 అవుతుంది.
ఆరంటే సినిమా పోదాం.
ఏమో అదే అంట.
ఆ సినిమా అయితే మర్చిపోవచ్చు నువ్వు. సరే పోదాం తీ జ్యోతి.
ఎప్పటికి గుర్తుంటుందన్న నన్ను తీసుకోకపోతే ఇక
అబ్బో సంక్రాంతికి వస్తే మంచిగా ఉందన్న. సంక్రాంతికి మా ఇంటికి పోతే సంక్రాంతికి వస్తున్నామన్న సినిమాకి తొలుకోవాలి అనుకుంటుంది ఆమె. సరే అందరు వస్తే అందరం పోదాం జ్యోతి.
వాళ్ళు అంటారు ఈడ.
ఎందుకు రారంటారు?
నాకు తెలియదు.
నానే సినిమాకి వస్తావారా నువ్వు?
తక్కువ ఇచ్చాము.
నువ్వు
అక్క వస్తా.
నువ్వు వదినే అన్న నువ్వు.
పోదాం స్వప్న.
ఇగో పోయినా నిమ్మలం ఉండదు.
ఎందుకు?
వీనితోటి టార్చర్.
ఎందుకు?
వీడు ఉండడు.
అన్న ఎత్తుకుంటాడా నేను?
మళ్ళా ఆమె ఇది పోయినప్పుడల్లా ఇన్నర్ ఇప్పాలి.
మీరు హనుమాన్
సినిమా థియేటర్ లేడిప్పాలి చెప్పు నేను.
ఏం కాదు, రెండు మూడు పట్టుకొని పోదాం.
సినిమా చూసినట్టు కూడా ఉండదు.
రెండు మూడు పట్టుకుందాము. నేను వీళ్ళిద్దరు బాధ్యత నాది, నువ్వు వచ్చి కూర్చో చాలు.
సరేనా?
ఇప్పుడు అట్టనే చెప్తావు.
కావాల్సి వస్తే నేను కూడా హెల్ప్ చేస్తా.
అబ్బో ఇక
ఓకే, ఇప్పుడు అవసరం మరి అలాంటి అవసరం అలాంటిది.
పోదాం పోదాం స్వప్న, పోదాం రా, నా బుజ్జి కాదు, పోదాం.
అవసరం బట్టి మారాలి.
అబ్బో అబ్బో.
రైట్, సాయంత్రం 6 గంటలకు ఇస్తా.
ఫిక్స్.
ఏ 3 గంటలలో ఏం కూర్చోవాలి చెప్పు.
6 గంటలు, 3 గంటలు కాదు, 2 గంటలే.
ఇక నా కోసం ఒక 3 గంటలు ఒక్క పట్టలేవా?
సరే.
అబ్బో
పోదాం సరేనా?
ఓకే డన్. జ్యోతి ఒప్పుకున్నట్టే, ఓకేనా?
నడు.
అవును.
శిరీష నువ్వు ఇట్లా అదే కదా.
అక్క ఒప్పుకుంది కదా బాబా, నేను కూడా ఒప్పుకున్నా.
నాని నాని నువ్వురా.
అక్కెమ్మటే నేను వస్తాయి కదా. ఈమె పోదాం రా అంటే ఆ చెట్టు కాడికి పోయి గులాబీ పూలు తెంపుకొని వస్తుంది. నేను పెట్టుకున్నాను, ఇప్పుడు ఆమెకు కూడా కావాలంట. ఆమెకు తోడు అగో ఆయన కూడా పోయిండు. ఇక మా జ్యోతి ఏమో షోలో ఏలు పెట్టుకొని సాఫ్ చేస్తా ఉంది. నడు జ్యోతి, పోదామా వద్దా?
స్టార్ట్ చేయలే కదా.
నడు మరి.
అత్తకు పెడతా, పెడితే
నీకెందుకురా, పోమా నడు. జ్యోతిలో జ్యోతి మనందరికన్నా నయ్యం వాడు నయ్యం తెలుసా చూసినావా?
చెప్పులే వేసుకోలేదు ఆడు.
అని చెప్పు లేకున్నా సరే.
ఫ్లవర్ ఇది ఒకసారి
వావ్ నైస్, మంచిగా ఉన్నావురా. ఇది చూడరా, నైస్ బాగున్నావు. అబ్బో
ఎంత టైం అవుతుంది జ్యోతి?
తెలియదు పోయేదాకా.
పోయేదాకా తెలియదా, వచ్చే అయ్యేదాకా తెలియదా?
అంటే అక్క అటు పోయింది.
ఓ దిగింది అక్క. ఎంత టైం పడుతుంది? చూ జాగ్రత్త, మెల్ల మెల్ల సూచి కారస్తుంది జ్యోతి.
చూసినా.
చూడు కూడా దిగ జాగ్రత్త, తొందరరా జ్యోతి. వెయిటింగ్ నాకు నచ్చదు మరి, ఇప్పుడే చెప్తున్నా. ఫోన్ అయితే పోతురు కానీ ఎప్పుడు వస్తారో తెలియదు ఇక. సో ఏంటంటే ఇక్కడ కాళ్ళకడలు ఉంది కదా, అవి జర టైట్ అయినాయట ఇద్దరికి, శిరీషకు ప్లస్ జ్యోతికి. అవి కొద్దిగా సాగట్టియాలి, అంటే కొద్దిగా స్ట్రైట్ చేయించి కొద్దిగా వెడల్పనాలి. దానికోసం అని అప్పుడు మనం బంగారం చేయించినాం కదా, ఆ షాప్లోకి అయితే వచ్చారు.
లూజ్ అయినట్టు ఇప్పుడు. కొత్త డిజైన్, ఇప్పుడు కొత్త కడియాలు.
లూజ్ ఉన్నాయి కదా.
లూజే ఉన్నాయి కానీ ఇప్పుడు ఏడాగుతాయి ఇక పోయి మళ్ళా పుల్లు అవుతుండొచ్చు. సేమా కొద్దినేనా?
అంతే, కరెక్టే ఉంది.
ఫ్రీ ఉన్నాయిగా, ఫ్రీ ఉందిగా.
మా కొద్దిగా మంచిగానే ఉంది.
నిలవాడు ఒకసారి. రెండు పెట్టుకున్నాను నిచ్చో, ఆగు కొద్దిసేపు.
జరుగు అని
నా జరుగు బేటా, ఇంకో కలర్ పెట్టేసి.
మంచిగా.
ఓకేనా?
అటు పడుతుంది కానీ అట్లా అటు పడుతున్నట్టు
కరెక్టే.
కరెక్టేనా?
నడువు.
కిందకే.
కొద్దిసేపు నడువు, ఎందుకైనా మంచిది,
ఎందుకు ఏమైతుందో ఏం కాదు.
తెలిసిపోదు కదా.
ఏం
ఫ్రీ అని ఉందా?
అయినాయి కదా అక్కడ.
1:30కి వస్తే టైం 4 అవుతుంది ఇప్పుడు.
4 అయింది.
వాళ్ళు రమ్మను, ఇంకేం చేస్తారు వాళ్ళు?
సినిమా పోవాలి మళ్ళా.
అవి మళ్ళీ షాపింగ్ చేస్తున్నారు వాళ్ళు.
సినిమా పోవాలంటే
మాస్క్ కావాలట.
నాని అనక
ఏంటి అవి జ్యోతి?
లెమన్.
లెమన్ అంటే
లెమన్ జ్యూస్
లెమన్ జ్యూస్ పట్టడం.
స్టీల్ బాగుంటుందా? స్టీల్లే మంచిగా ఉంటుందా?
ఏది చూస్తున్నావు వల్ల?
స్టీల్ తీసుకుంటా.
స్టీలా తీసుకో, అదే బెటర్. ఈ ప్లాస్టిక్ ఇది తొందరగా వేస్ట్ అవుతుంది.
ఇరిగిపోతాయి.
గవ్వలు చేద్దామంటే కదా
నువ్వు సినిమా పోదామంటున్నావు, మళ్ళీ గవ్వాలని అంటున్నావు.
ఇక మా షాపింగ్ అయితే గింత చిన్నది.
నడు, డబ్బులు టైం లేదు.
ఒక కత్తెర, సబ్బుపెట్ట, బాసలు తోమడానికి ఆ పీసులు.
నాన్నగానికి ఒక సబ్బు పెట్ట, ఇది అంతే అంతే, ఎక్కువలేదు.
ఇంకా మా జ్యోతికి అయితే వెతుకుతుంది ఏమేమి తీసుకోవాలని. ఆ డబ్బాలో ఎంత?
130.
130యా? 6ఆ?
పెద్దవి తీసుకోకపోయినా జ్యోతి మరి, అంటే కారం పొడి అవన్నీ పోసుకోవడానికి.
ఇంకా పెద్ద అయితే 3 ఏ వస్తాయి అవి. వద్దే, 3 ఏ ఉన్నాయి.
ఏ ఉన్నాయి? నీకు ఏవి సెట్ అయితే అవి తీసుకో. ఇగో ఇన్ని గానం ఉన్నాయి ఇక్కడ.
ఏం పెద్దగా బాగున్నాయి కదా అని
ఇగో ఇది కూడా బాగానే ఉంది. ఇలా 3 వచ్చినాయా?
3 వచ్చినాయి అవి. 200 పెడితే 6 వస్తాయి.
ఉమ్.
ఇది బుడ్డ బాగున్నాయి కదా అని
చిన్న చిన్న వాటికి సెట్ అయితే.
ఇది చూద్దాం ఎంత 120 ఇది. కింద ఇది దిగి వదిలే
ఇది కూడా బాగానే ఉంది.
చూడు
120 అది కూడా.
ఏది బాగుంది రెండిట్లోనే.
రెండు బాగానే ఉన్నాయి.